చైనా పాకిస్తాన్ మాస్టర్ స్కెచ్ వేస్తోందా? అది కూడా భారత్ పైన ఎలాంటి మాస్టర్ స్కెచ్ వేస్తోంది? ఎందుకంటే ఇప్పటికే చైనా పాకిస్తాన్ ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకుంది. దానికి సంబంధించి భారత్తో ఎటువంటి అంటే పోటాపోటీగాను ఏదైనా సమయం వచ్చినప్పుడు ఎలా సంధించాలి అనే దాని గురించి కూడా తన వంతు అస్త్రాల్ని తను రెడీ చేసుకుంటూ ఉంది. సో ప్రస్తుతం తీసుకుంటే చైనా పాకిస్తాన్ భారత్కి సంబంధించి ఎటువంటి ప్లాన్స్ని చేస్తూ ఉంది, ఎలాంటి అంతరిక్ష వ్యవస్థలో ఎలాంటి వాటిని సిద్ధం చేసుకుంటూ ఉంది అనే దాని గురించి మనం డీటెయిల్గా వెళితే, సో చైనా పాకిస్తాన్ మధ్య ఎలాంటి ఒప్పందం జరిగింది, ఎందుకు భారత్ అలర్ట్ అవ్వాలి అనే దాని గురించి మనం చూసుకుంటే, చైనా పాకిస్తాన్ మధ్య దాదాపుగా అంతరిక్ష ఒప్పందం కుదిరిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మిషన్లో భాగంగా చైనాకు చెందిన మానవ సహిత స్పేస్ ఏజెన్సీలో పాకిస్తాన్కు చెందిన ఇద్దరు వ్యోమగాములకు సంవత్సరం పాటు అంతరిక్ష రంగంలో కఠినమైన శిక్షణనివ్వనుంది. ఈ ట్రైనింగ్ అక్టోబర్ 2025లో ప్రారంభం కానుంది. ఈ వ్యోమగాములు పూర్తి స్థాయిలో ట్రైనింగ్ తీసుకుంటారు. 2026లో చైనీస్ స్పేస్ స్టేషన్ వారం రోజుల పాటు అంతరిక్షంలో పరిశోధనలు జరిపే కార్యక్రమానికి వీళ్లను సిద్ధం చేస్తున్నారు. The Space and Upper Atmosphere Research Commission అంటే సుపార్కో ఈ మేరకు ప్రపోజల్స్ ను కోరింది. ఈ మిషన్లో భాగంగా సైంటిఫిక్ పరిశోధనలు చేస్తున్నారు. పాకిస్తాన్ వ్యాప్తంగా 300కు పైగా పరిశోధనలను షార్ట్ లిస్ట్ చేశారు. పాకిస్తాన్కు చెందిన వ్యోమగాములకు biology, medical sciences, applied physics, aerospace, ఆస్ట్రానమీపై పరిశోధనలు చేస్తున్నారు. ఈ మిషన్లో భాగంగా medical studies, environmental studies, space టెక్నాలజీలో పాకిస్తాన్ శాస్త్రవేత్తలకు గట్టి నైపుణ్యాన్ని ఇవ్వనున్నారు. పాకిస్తాన్ చైనా స్పేస్ భాగస్వామ్యంలో భాగంగా ఈ కీలక రంగాల్లో పరిశోధనలు చేయనున్నారు. ఈ ఒప్పందంలో భాగంగా పాకిస్తాన్ స్పేస్ సెంటర్ ఏర్పాటుతో పాటు lunar and deep space exploration చేయనుంది. చైనా సాయంతో అంతరిక్ష రంగంలో పరిశోధనలు జరిపి నైపుణ్యం సాధించి భారత్పై నిఘా పెట్టేందుకు పాకిస్తాన్ ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుంది. గతంలో పహల్గాం ఉగ్రదాడి తరువాత పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భారత్పై పాకిస్తాన్ చైనా నుంచి కొనుగోలు చేసిన క్షిపణులను, డ్రోన్లను ప్రయోగించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు పాకిస్తాన్కు చైనానే అత్యధిక ఆయుధాలను సరఫరా చేసిన దేశంగా నిలిచింది. ఇక ఇప్పటికే పాక్ వద్ద ఉన్న ఆయుధాల్లో 82% చైనా సరఫరా చేసినవే. గత 5 ఏళ్లలో వీటి సరఫరా మరింత పెరిగింది. దీంతో మేడ్ ఇన్ చైనా ఆయుధాలతో పాకిస్తాన్ తన ఆయుధ శక్తిని గణనీయంగా పెంచుకుంటోంది. సో చూసారు కదా, చైనా పాకిస్తాన్ భారత్ని ఎలా ధీటుగా ఎదుర్కోవాలి.